But here are some examples that show us that God uses Satan to accomplish his purposes.
మరికొన్ని ఉదాహరణలు మనం చూసినట్లయితే దేవుడు సైతాన్ని ఎందుకు వాడుకుంటాడంటే దేవుని యొక్క సంకల్పం నెరవేర్చబడాలని.
And he turns the tables on Satan. We see examples of that
సైతానుకు విరోధంగా దేవుడు దాన్ని వాడుకుంటాడు.
throughout Scripture. For example,
లేఖనములన్నింటిలో ఈ విషయాన్ని మనం చూస్తాం.
when Joseph was ill-treated by his own brothers,
యోసేపు తన సొంత సహోదరుల చేతే తృణీకరించబడినప్పుడు,
they wanted to sell him off to Egypt.
ఐగుప్తీయులకు అమ్మివేయాలని వాళ్ళు అనుకున్నప్పుడు
They were inspired by the devil,
వాళ్ళు అపవాది చేత ప్రేరేపించబడ్డారు.
without a doubt.
అందులో ఎటువంటి సందేహం లేదు.
Sell him to these Ishmaelite traders and send him off
ఇష్మాయేలీలైన వర్తకులకు అమ్మివేసి ఐగుప్తుకి పంపించి వేద్దాం అనుకున్నారు.
to Egypt so you'll never see him again.
అలా చేసినట్లయితే మనము తన ముఖాన్ని ఎప్పుడూ చూడము.
That was the work of the devil, and the devil doesn't know the future.
అది అపవాది యొక్క పని అయి ఉంది. అపవాదికి భవిష్యత్తు గురించి తెలియదు.
So he doesn't know what he's doing when he sends Joseph to Egypt. He doesn't realize
అపవాదికి తెలియదు ఐగుప్తుకి యోసేపుని పంపిస్తే తర్వాత ఏం జరుగుతుందో.
that that is only accomplishing God's purpose.
అది దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చటమే అన్న విషయం అపవాదికి తెలియదు.
Because God wanted Joseph to be the ruler in Egypt, next to Pharaoh.
ఎందుకంటే దేవుడు ఏమనుకున్నాడంటే యోసేపు ఐగుప్తులో ఫరో తర్వాత నాయకుడిగా ఉండాలని దేవుడు అనుకున్నాడు.
But he uses the devil to use Joseph's brothers to send him to Egypt.
యోసేపు సహోదరులు యోసేపును అమ్మివేసి ఐగుప్తుకు పంపించటానికి అపవాదిని దేవుడు వాడుకున్నాడు.
And then when he goes to Egypt, here's another interesting part of the story.
ఆయన ఐగుప్తుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం జరిగింది.
He works in the house of a man called Potiphar, and the devil uses Potiphar's wife
Potiphar అనే వ్యక్తి ఇంటిలో యోసేపు పనిచేస్తూ ఉన్నాడు. అయితే అపవాది ఏం చేశాడంటే పోతీఫరు భార్యను ఉపయోగించుకున్నాడు.
to tempt Joseph, and Joseph refuses to yield, and thereby
యోసేపుని శోధించడానికి ఆమె ప్రారంభించింది. అయితే యోసేపు ఆ శోధనకు లొంగిపోలేదు.
he manifests his integrity.
తన యథార్థతను యోసేపు చాటుకున్నాడు.
He's tested and he overcomes and he becomes stronger. Every time you pass a test, you become stronger.
యోసేపు పరీక్షించబడ్డాడు. ఆ తర్వాత ఉత్తీర్ణుడిగా మారి ఎంతో బలవంతుడిగా అయ్యాడు. ప్రతిసారి నీవు పరీక్షించబడి గెలిచినప్పుడు నువ్వు బలవంతుడిగా మారుతావు.
Joseph became stronger. The devil tempted him every day through Potiphar's wife. He refused to yield and he became a stronger person.
Potiphar భార్య ద్వారా అపవాది ప్రతిరోజు శోధిస్తూ ఉన్నాడు యోసేపుని. అయితే యోసేపు ఆ శోధనకు లొంగిపోలేదు కాబట్టి ఎంతో బలవంతుడిగా మారిపోతూ ఉన్నాడు.
And then the devil accused Joseph falsely through Potiphar's wife.
ఆ తర్వాత పోతీఫరు భార్య ద్వారా అపవాది ఏం చేశాడంటే యోసేపు మీద ఒక నింద వేశాడు.
She told a lie to her husband,
ఆమె తన భర్తతో అబద్ధం చెప్పింది.
and the devil succeeds in putting Joseph in a jail.
యోసేపును చెరసాల్లో ఉంచి అపవాది విజయం సాధించాడు.
But it's there in the jail that he meets Pharaoh's butler
కానీ ఆ చెరసాల్లోనే యోసేపు ఫరో యొక్క పానదాయకుడిని కలిశాడు.
and thus gets an opportunity to come before Pharaoh.
ఆ విధంగా మరలా ఫరో దగ్గరికి యోసేపు రావటానికి అవకాశం లభించింది.
He wouldn't have met Pharaoh's butler if he hadn't gone to that jail.
ఒకవేళ యోసేపు ఆ చెరసాల్లోకి వెళ్లకుండా ఉన్నట్లయితే ఫరో యొక్క పానదాయకుడిని కలిసి ఉండేవాడు కాదు.
So, who put him in the jail? The devil.
మరి యోసేపుని చెరసాల్లో ఎవరు వేశారు? అపవాదే.
What did it accomplish? God's purposes. He
కానీ దాని ద్వారా అపవాది ఏమి సాధించాడు? దేవుని యొక్క సంకల్పాన్ని సాధించాడు.
finally got contact with Pharaoh's butler and
దాని ద్వారా యోసేపు ఫరో యొక్క పానదాయకుడిని కలిశాడు.
through that to Pharaoh and came before Pharaoh and
ఆ తర్వాత ఫరో దగ్గరికి రాగలిగాడు.
became the second ruler in Egypt.
ఆ తర్వాత ఐగుప్తుకి రెండవ అధిపతిగా మారిపోయాడు.
So, whatever the devil did to Joseph, whether it's through his brothers
కాబట్టి అపవాది యోసేపు విషయంలో ఏమి చేసినా, యోసేపు యొక్క సహోదరుల ద్వారా చేసినా,
or through that evil woman, Potiphar's wife,
లేక ఆ చెడ్డ స్త్రీ అయిన పోతీఫరు భార్య అయినా సరే,
it only succeeded in fulfilling God's purpose.
వీటన్నిటి ద్వారా దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చబడటానికే అపవాది సహాయం చేశాడు.
We can say in that example that God turned the tables on Satan.
వీటి ద్వారా మనం ఏం చెప్పొచ్చు అంటే దేవుడు సైతాన్ యొక్క ప్రణాళికల్ని తారుమారు చేశాడు.
You see another example in the book of Esther,
ఎస్తేరులో కూడా మనం ఒక ఉదాహరణ చూడవచ్చు.
where Satan inspires a man called Haman
హామాను అనే ఒక వ్యక్తిని సైతాను ప్రేరేపించాడు,
and his wife
తన భార్యను కూడా
to kill all the Jews and to turn against Mordecai, who is one of the prominent Jews.
యూదుల్ని చంపివేయాలని, యూదుల్లో ప్రముఖుడైన మొర్దెకైకి విరోధంగా పనిచేయాలని.
But as you read that story, you find how God, and you know, Haman made a huge gallows,
హామాను ఒక పెద్ద ఉరికొయ్యను సిద్ధం చేస్తూ ఉన్నాడు,
which is more than 70 feet high,
70 అడుగుల కంటే ఎత్తుగా,
in order to hang Mordecai.
మొర్దెకైను ఉరితీయాలని.
You don't need a gallows, you need only a A gallows 10 feet high to hang a man.
ఒక మనిషిని ఉరి తీయాలంటే 10 అడుగుల ఉరికొయ్య చాలు.
Why did he make one 70 feet high? What a nuisance it was to build such a huge, it's the height of a 7-story building.
మరి ఆయన ఎందుకు 70 అడుగుల ఉరికొయ్యని సిద్ధం చేస్తున్నాడు? అది ఎంత కష్టమో కదా. అది 7 అంతస్తుల భవనం ఎంత ఎత్తు ఉంటుందో అంత ఎత్తు ఉంటుంది ఇది.
Because he wanted the whole nation to see this guy hanging here to humiliate him.
ఎందుకంటే ఆ వ్యక్తిని ఉరితీసి దేశంలో ఉన్న వాళ్ళందరికీ చూపించి ఆయన అవమానపరచాలని.
And at the end of the story, you find Haman himself is hanging on it.
కానీ చివరిలో మనం చూసినట్లయితే ఆ ఉరికొయ్య మీద హామానే ఉరి తీయబడతాడు.
A classic example of the devil turning of God turning the tables on the devil.
దేవుడు సైతానికి వ్యతిరేకంగా సైతాన్ యొక్క ప్రణాళికలు ఏ విధంగా తారుమారు చేస్తాడో అని మనం చూడటానికి ఇది ఎంతో గొప్ప ఉదాహరణగా ఉంది.